స్టార్ 9 న్యూస్ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన డి హీరేహాళ్ డిప్యూటీ తహసీల్దార్ బసవకుమార్ మాట్లాడుతూ స్టార్ 9 న్యూస్ ఛానల్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. జనవరి 25వ తేదీ నేషనల్ ఓటర్స్ దినోత్సవంగా ప్రతి ఒక్క అర్హత కలిగిన ఓటరు తమ హక్కును వినియోగించుకొని సరైన వారిని ఎన్నుకోవాలని కోరుతూ సమస్త ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
నా శుభాకాంక్షలు. ఈరోజు 25th national voter day. దాని ముఖ్య విశేషం అంటే మన భారతదేశ పౌరులందరూ ప్రజాస్వామ్యంలో తమ విశ్వాసంతో సాంప్రదాయ కానీ స్వేచ్ఛాయుత కానీ నిష్పాక్షితంగా ప్రశాంత ఎన్నికల లో మతం కానీ జాతి కానీ కులం వర్గ భేదం ఎటువంటి ప్రభావం లేకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుతంగా ఎన్నికల్లో ఓటు వేయాలని ఈ జాతీయ ఓటు జాతీయ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అలాగే రేపటి దినోత్సవము రిపబ్లిక్ డే జనవరి 26 దినాంగం కూడా ఈరోజు మా తహసీల్దార్ కార్యాలయం టీరే హాల్లో ఈ స్టార్ 9 క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగినది. ఈ సందర్భంగా వారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.